హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో మేము హైదరాబాద్ వచ్చేసామని చెప్పాను కదండి, నరసాపురం నుంచి హైదరాబాదు. సో మార్నింగ్ వచ్చేసరికి ఫైవ్ ఓ క్లాక్ అయ్యిందండి. ఇంకా కాసేపు అయితే అలా మంచం మీద వాలేం కానీ ఎవరికీ నిద్రలు పట్టలేదు. ఇంకా మళ్ళీ పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించాలి కదా అనేసి పిల్లలిద్దరూ అయితే డైరీ రాసుకుంటున్నారు. ఆ ముందు రోజు డైరీ ట్రైన్లో రాయడం కుదరలేదు. ఇంకా మను ఏమో హోంవర్క్స్ చేస్తూ మరో పక్కేమో డైరీ రాయమంటే ఒక లైన్ రాస్తుంది, అటు ఇటు అలా తిరుగుతుంది అనమాట. నేను ఇంకా వంట చేయాలి కదండి, సో నేను కూరగాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇంకా మనుని బాక్స్లోకి ఏం పెట్టినమ్మా, కూర పెట్టినా అంటే వద్దు నాకు పుదీనా రైస్ పెట్టు అంది. ఇంకా అందుకని దానికోసం అయితే పుదీనా రైస్ అయితే చేస్తున్నానండి. యాక్చువల్లీ ఈరోజు నేను వేరే ఒక విషయం గురించి అయితే మాట్లాడాలి అనుకున్నాను, కానీ బట్ నిన్న నేను ఒక వీడియో పెట్టాను కదండి. ఆ వీడియోకి I mean మా డాడీ కాల్ చూపిస్తూ మా నాన్న కాల్ ఇలా ఉంటుంది అని మీకు చూపించాను కదా, దానికి ఇంత మంచి రెస్పాన్స్ వస్తుంది అని నేను నిజంగా అనుకోలేదండి. చాలా నెగిటివిటీ వస్తుందేమో, నువ్వేంటి సింపతి కోసం చూపిస్తున్నావా అని ఇలా మాట్లాడతారేమో బాబా అనేసి అనుకున్నానండి. బట్ నేను ఎందుకు పెట్టాను అంటే, నేను మా నాన్న గురించి చెప్పింది ఫేక్ అని ఇలాగ మాట్లాడుతున్నారన్నమాట కొంతమంది. అండ్ ఒకళ్ళిద్దరు అయితే అసలు ఇంకా నా మీద కంటిన్యూస్గా వీడియోస్ కూడా చేసేస్తున్నారు. ఇంకా ఇంత నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు కదా, నా ఆడియన్స్కి అసలు నిజమేంటో చూపించాలి కదా అనేసి నేను పెట్టానండి. బట్ భయపడ్డాను, ఎందుకంటే చాలామంది మళ్ళీ నెగిటివ్గా తీసుకుని మాట్లాడతారేమో అన్నట్టుగా అనుకున్నాను. కానీ మీ నుంచి వచ్చిన రెస్పాన్స్ అంతా ఇంత కాదండి. అసలు నిజంగా ఇంత ప్రేమించే ఇంత మంచి మనసున్న మనుషులు కూడా ఉంటారని అనిపించిందండి. ఎందుకంటే ఎట్ the same time విపరీతంగా ద్వేషించే మనుషులు కూడా ఉన్నారండి ఇదే ఫీల్డ్లోని. నాకు నిజంగా నిన్న వ్లాగ్కి మనకి ఫస్ట్ డే ఫస్ట్ టైం అండి సిక్స్టీ కే వ్యూస్ వచ్చాయి. ప్రతి ఒక్కళ్ళు కామెంట్లో మా నాన్నగారు ఇలా ఉన్నారనేసి మేము ఫీల్ అవుతున్నాము, మీ నాన్నగారు ఇలా ఉన్నందుకు మేము కోరుకుంటాము, దేవునికి ప్రార్థన చేస్తాము, జీసస్కి ప్రార్థన చేస్తాము, మీ నాన్నగారికి తగ్గిపోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటామని ఎంతోమంది కామెంట్స్ పెట్టారండి. అయితే నేను కొంతమందికి రిప్లై ఇవ్వగలిగాను, కొంతమందికి ఇవ్వలేదు. ఈవెన్ ఇప్పుడు మీకు తెలుసండి, టైం టూ ఓ క్లాక్ అయిపోతుంది. నాకు అస్సలు ఖాళీ ఉండట్లేదండి. ఒక పక్క ఊరు నుంచి వచ్చాను, ఇల్లు సర్దుకోవడము, పిల్లలకి ఎగ్జామ్స్, వాళ్ళని చదివించడము, మరో పక్క షూటింగు, ఎడిటింగు, ఇలాగా చాలా టైర్డ్ అవుతున్నానండి. ఇప్పుడు రెండు అవుతుంది. మళ్ళీ రేపు సాటర్డే సండే పిల్లలు ఇంట్లో ఉంటారు, ఎడిటింగ్ కుదరదు, బయట ఎక్కడికైనా వెళ్తాం కదా అనేసి ఇంకా నైట్ కూర్చొని ఎడిటింగ్ అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
అయితే నేను నిన్న చాలా మెసేజెస్కి రిప్లై ఇవ్వలేక లైక్లో చేసి వదిలేశాను, ఏమనుకోకండి. ఇంకా చాలా కామెంట్స్ ఉన్నాయి, అందరూ నాన్న కోసం పెట్టారండి. అయితే నేను మీకు మీరు పెట్టారు కదా, మరి మీకు ఫస్ట్ టైం చూసారు కాబట్టి మీకు చాలా భయం వేసి ఉంటుంది, ఇంకా చాలా డౌట్లు ఉంటాయి. ఎందుకు మా నాన్న అలా వదిలేసాము, మేము ఎందుకు హాస్పిటల్కి చూపించట్లేదు, లేదా మంచి హాస్పిటల్కి తీసుకెళ్ళండి, కాల్ తీపిచ్చేసేయండి, ఆపరేషన్ చేపించేయండి అని ఇలాగా మంచిగా చాలా ప్రేమతో కామెంట్స్ అయితే పెట్టారు కదా. మరి నేను మీ అందరికీ అవన్నీ క్లియర్ చేయాలి కదండి. సో నేను డీటెయిల్గా మా డాడీ గురించి చెప్పాలి అనుకుంటున్నాను. మా నాన్నకి అది నిన్న మొన్న వచ్చిన జబ్బు అయితే కాదండి, అది అది బోధకాలు, ఒక దోమ కుట్టడం వల్ల వచ్చిన వ్యాధి అనమాట. అది అది మా నాన్నకి ఫిఫ్టీన్ ఇయర్స్ లోపులోనే అది వచ్చిందనమాట. అంటే మా నాన్న గేదెలు ఆవులు వీటి దగ్గర పాలేరు కింద చేసేవారంటండి పెళ్ళికి ముందు. అంటే మా నాన్నకి చదువు ఒబ్బేది కాదంట, అందుకనేసి మా నాన్నమ్మ వాళ్ళు పనిలో పెట్టేశారు, పాలేరు పనిలోని. అక్కడ వాళ్ళు ఇంక ఎప్పుడు గడ్డి మేటలోనే ఉండాలి కదా ఆ పాకల దగ్గర. సో అక్కడ ఏదో దోమ అయితే కుట్టిందంటండి. కుట్టిన ఒక వారం రోజుల తర్వాత కాలు వాపు వాపు రావడము, జ్వరం రావడము ఇలా జరిగిందంట. అయితే అప్పుడు ఆ పాలేరు పనికి పెట్టుకున్న యజమాని ఉంటారు కదా, సో ఇంటికైతే పంపించేశారంటండి. పంపించేస్తే మా నానమ్మ తాతయ్య ఏంటంటే ఏదో వాతానికి కాలు వాస్తుంది ఏమీ కాదులే అనేసి నాటు వైద్యము అవి ఇవి చేపించి కాలు అయితే వైరస్ ఉంటుంది కదా లోపల, అది బాగా ప్రొడ్యూస్ అయిపోయేలాగా అలా వదిలేశారండి. అప్పుడు కొత్తలో ఏంటంటే అది వచ్చి రాగానే ఇంత రేంజ్లో వచ్చేది కదండి. మొదట్లో చిన్నగా మనకి సిమ్టమ్స్ అన్నవి కనిపిస్తాయి, అది మనము సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకుంటే అక్కడితో ఆగిపోయేది. కానీ వీళ్ళు ఏం చేశారు, నాటు వైద్యాలు ఇవ్వడము, పసరు పెట్టడము, కాలు వాపు వస్తుంది అనేసి చింతపండు పొట్లేయడము, ఇలా ఇలా చేశారు తప్పించి ఎక్కడ హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించిందే లేదు. సో అలా అలాగా ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్కి అది బాగా పెద్దదైపోయి పెరిగిపోయిందనమాట. స్టిల్ అప్పటికీ అది ఎవరికి బోధకాలు అన్న విషయము తెలియదండి. అప్పట్లో అంత సైన్స్ లేదు, అంత డెవలప్మెంట్ లేదు, ఏమీ లేదు. సో ఇది ఇలాగే జరుగుతూ ఉంది. మా నాన్నకి పెళ్లి వయసు వచ్చింది, నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ వచ్చాయి. అప్పుడు మా అమ్మ సంబంధము మాట్లాడారనమాట. అంటే మా అమ్మ మా నాన్నకి మా అమ్మకి మా నాన్న మావయ్య వరుస అవుతారంటండి. సో అప్పుడు మా నాన్నకి మా అమ్మ వాళ్ళు లేనోళ్ళు కదా, మా నాన్నకేమో కాలు అలా ఉంది, సో మీ కూతుర్ని మాకు ఇచ్చి చేయండి, కట్నం లేకుండానే చేసుకుంటాము అని తాతయ్య అడిగారంట. అండ్ ఇంకా మా అమ్మ వాళ్ళు చాలా లేని వాళ్ళు కాబట్టి ఇంకా పెళ్లి చేసేసారు. అయితే మా అమ్మకి అప్పటికే తెలుసు మా నాన్నకి కాలు ఇలా వాస్తుంది, ఏదో ప్రాబ్లం ఉంది అని. కానీ లేదు కాదు అని అనలేరు, అప్పుడు సిచ్యువేషన్ అది. ఇంకా పెళ్ళి అయితే చేసుకున్నారంట.
పెళ్ళి చేసుకున్నాక మా నాన్నగారికి మా అమ్మ పెళ్ళైన కొత్తలో ప్రతిసారి జ్వరం వస్తూనే ఉండేదంటండి. ఇప్పుడు మా నార్మల్గా మనకి జ్వరం వచ్చిందనుకోండి, ఫుల్ బాడీ అంతా వేడెక్కిపోయి మనకి అలా ఉంటుంది. కానీ మా నాన్నకి జ్వరం వస్తే ఓన్లీ ఒంటి జ్వరం వేరేగా ఉంటుంది, కాలు జ్వరం వేరేగా ఉంటుంది. సో ఆ బోధకాలు ఒక్కదానికే జ్వరం వస్తుందండి. అంటే ఇంకా మీకు మిగతా బాడీ అంతా నార్మల్ టెంపరేచర్ ఉంటుంది, కానీ ఆ ఒక్క కాలుకి మాత్రము జ్వరం అయితే వస్తుంది అనమాట. అయితే ఇంకా అసలు పెళ్ళైన కొత్తలో మా నాన్న ఇంకా అస్తమాను జ్వరం వస్తూనే ఉండేదంట. ఇంకా మంచం మీద పడుకుంటూనే ఉండేవారంట. మధ్యలో అమ్మకి చాలా ప్రెగ్నెన్సీస్ రావడము. మా నాన్న ఏంటంటే ఇప్పుడంటే మా నాన్నకి ఏ అలవాట్లు లేవు కానండి, విపరీతమైన తాగుడు, మందు తాగడము, సుట్ట కాల్చడం ఇవన్నీ అలవాట్లు ఉన్నాయి మా నాన్నకి. మా చిన్నప్పుడు నాకు ఎయిట్ నైన్ ఇయర్స్ వచ్చే వరకు మా నాన్న చాలా తాగుతూ ఉండేవారు, అమ్మని కొడుతూ ఉండేవారు, ఇలా ఉండేదంటండి. నేను కూడా కొన్ని కొన్నిసార్లు చూసాను చిన్నప్పుడు. అయితే ఆ తర్వాత డాక్టర్స్ అవి తిట్టడము, కోపంగా మా నాన్న మానేశారనుకోండి. అండ్ ఎంత మా నాన్నకి బాగోపోయినా మా అమ్మని మాత్రం ప్రేమగా చూసుకునేవారండి. ఐస్ క్రీమ్ అమ్మేవారు కదా, సో అవి ఐస్ క్రీమ్ అమ్మిన తర్వాత ఈవినింగ్ మాకు స్నాక్స్ పొట్లాల కింద తెచ్చేవారు. మా అమ్మకి గులాబ్ జామ్ అలాగే తీసుకొచ్చేవారు అనమాట. వాళ్ళిద్దరు ప్రేమగానే ఉండేవారు. కానీ ఏంటంటే రిపీటెడ్గా డాడీ సిక్ అవుతూ ఉండేవారు. మేమేమో చిన్న పిల్లలము, అమ్మకేమో రిపీటెడ్గా ప్రెగ్నెన్సీస్ పోవడము, ఇలా ప్రాబ్లమ్స్ అవుతూ ఉండేది. ఇంకా అమ్మ కష్టపడకపోతే మమ్మల్ని పెంచలేదు కదా. సో అమ్మ కష్టపడి పిండి వంటలు అవి చేయడము, కారం కొట్టడము, పిండి కొట్టడము, అలా ఏదో మమ్మల్ని పెంచింది. డాడీకి బాగున్నప్పుడు అంటే మా నాన్నకి బాగున్నప్పుడు, కాలు జ్వరం అవి లేనప్పుడు నాన్నేమో ఐస్ క్రీమ్లు అమ్మేవారు. ఐస్ క్రీమ్ కూడా అమ్మే చేసేదండి. అలా అలాగా ఉందనమాట. ఇంకా ఈ కాలు ఏంటంటే రోజు రోజుకి పెరగడం తప్పించి తరిగిందే లేదండి. నేను మా నాన్ని నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, మా అన్నయ్యలు మా చిన్నప్పటి నుంచి చూస్తున్నారు, మా అమ్మ పెళ్ళికి ముందు నుంచి చూస్తుంది మా నాన్న కాలు. అది పెరగడం తప్పించి తరిగిందే లేదు. ఇంకా మా నాన్న బాగా గొడవ పెట్టారన్నమాట, నాకు ఈ కాలు వద్దు, నాకు ఆపరేషన్ చేయించండి, నాకు ఈ కాలు తీపిచ్చేసేయండి అని ఇలా ఇలా చేస్తే, అప్పుడు మీరు చాలామంది కామెంట్స్ పెట్టారు కదండి, మీ నాన్నని హాస్పిటల్కి తీసుకెళ్ళొచ్చు కదా, అలా ఎందుకు వదిలేశారు అనేసి. మా నాన్ని మా అమ్మ పెళ్ళైనప్పటి నుంచి అంటే నలభై సంవత్సరాల నుంచి తిప్పని హాస్పిటల్ అయితే లేదండి. చాలా హాస్పిటల్, తణుకు, భీమవరం, ఏలూరు, వైజాగ్, కాకినాడ, రాజమండ్రి, ఇలా రకరకాల హాస్పిటల్ అయితే అమ్మ నాన్న తిప్పిందండి. నాటు వైద్యము, హోమియో, ఆయుర్వేదము, ఇంకా ఇంగ్లీష్ మందులు అని రకరకాల మందులు వాడింది ఆ కాలు తగ్గుతుందేమో అనేసి. బట్ ఎన్ని చేసినా మా నాన్న కాలు ఇంకా ఇంకా డెవలప్ అవుతూనే వస్తుంది తప్పించి తరిగింది మాత్రం అయితే లేదనమాట. సో మీరు అడిగారు కాబట్టి చెప్తున్నానండి, మా నాన్నకి తిప్పని హాస్పిటల్ లేదు, చాలా హాస్పిటల్ అయితే తిప్పింది, కానీ అది ఇంకా తగ్గేదైతే లేదండి.
ఇంకా మా నాన్న నాకు ఈ కాలు నేను భరించలేకపోతున్నాను, నాకు ఏదో ఒకటి చేయండి అంటే టూ థౌజండ్ థర్టీన్ అండి. అప్పుడు నేను ఇంకా చదువుకుంటున్నాను, నాకు డిగ్రీ కంప్లీట్ అయ్యిందనమాట అప్పుడేని. అప్పుడు అమ్మ వైజాగ్ తీసుకెళ్ళిందనమాట. ఎవరో చెప్పారు వైజాగ్లో ఇలాగా కే కేజీహెచ్ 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 హాస్పిటల్ ఉంటుంది, అక్కడ ఆపరేషన్ అవి చేస్తారంటే వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత అక్కడ నాన్నకైతే ఆపరేషన్ చేసి పైన బాగా బ్లాక్గా ఉండేది కదా కురుపుల కిందని, వాటన్నిటిని తీసేశారన్నమాట. అలా తీసిన తర్వాత కాలు సన్నబడింది, కొంచెం సన్నబడింది. టూ ఇయర్స్ అయితే మాత్రము చాలా బాగుంది, నాన్న తేలిగ్గా ఉంది, అన్నీ తిరగలిగారు, అన్నీ చేయగలిగారు. బట్ ఆ కాలు ఆపరేషన్ చేసినప్పుడు ఫైవ్ ఫింగర్స్ని రిమూవ్ చేసేసి ఓన్లీ పాదం మాత్రమే ఉంచారండి. అయితే చెప్పులు వేసుకోవాలి అది ఇది అనుకున్నారు, కానీ అంత పాసిబిలిటీ లేదు. అయితే టూ ఇయర్స్ కంటిన్యూస్గా కట్టేసుకోండి తగ్గిపోతుంది అన్నారు, కానీ తగ్గలేదండి. టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ అండి, చాలా ఇయర్స్ అయిపోయింది. అన్ని సంవత్సరాల నుంచి నాన్న అలా కట్టు వేసుకుంటూనే ఉన్నారు. కట్టు వేసుకోలేదా ఈగలు దూరుకుపోతాయి, లోపల గుడ్లు పెట్టేస్తాయి, ఇంకా చెప్పలేనన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయండి. అన్నీ చెప్తే బాగోదు కూడా అని. అలాగే డాడీ అయితే ప్రాబ్లము ఫేస్ చేస్తూనే వస్తున్నారండి. ఒకటి కాదు రెండు కాదండి, బోల్డ్ హాస్పిటల్ తిప్పారు, చాలా డబ్బులు ఖర్చు పెట్టారు. నాన్నకైతే ఇది ఇంకా తగ్గదు. అండ్ ఇప్పుడైతే కిడ్నీకి వరకు ఇన్ఫెక్షన్ వెళ్తుంది అనేసి అన్నారు. మరి ట్రీట్మెంట్ ఏమన్నా ఉంది అంటే హాఫ్ బాడీ అంటే మా నాన్నకి కాలు మోకాలు వరకు తీస్తే ప్లాస్టిక్ కాలు పెట్టుకోవచ్చు, కానీ ఆ బాధకాలు మోకాలు వరకు కాదండి, తొడల పై వరకు ఉంది అది. సో మీరు మోకాల వరకు తీపించినంత మాత్రాన ఉపయోగం ఏమీ లేదు. అది తర్వాత తర్వాత ఇంకా టోటల్ బాడీ అంతా ఇన్ఫెక్షన్ వెళ్తుంది తప్పించి మోకాల వరకు తీసినంత మాత్రాన ఉపయోగం లేదండి అని డాక్టర్ చెప్పారు. సో ఇంకా మా నాన్నకి బ్లడ్ సిక్స్ గ్రామ్సే ఉంది, కాలు నుంచి బ్లడ్ వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇంకా ఆపరేషన్ అనవసరము, మీరు అలాగా మెడిసిన్స్ వాడుతూ ఉండండి, క్యూర్ అయినంత వరకు క్యూర్ అవుతుందని డాక్టర్ చెప్పారండి. అన్నీ ఆలోచించాకనే మేము అనవసరం అనిపించింది. మా నాన్నకి ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ పైనే ఉంటాయండి, సిక్స్టీ ఫైవ్ అలా ఉంటాయి, తట్టుకోలేరు. మా నాన్నకి అసలు శక్తి కూడా లేదు. సో మేము అందుకనేసి ఇంకా ఆపరేషన్ చేయించకుండా ఆ మెడిసిన్స్ అయితే వాడుతున్నాం అనమాట.
ప్రస్తుతానికైతే పిండి వంటలు డబ్బాల్లో వేసి సర్దాను అంతేనండి. ఇల్లు ఎలా పడితే అలా ఉంది, అసలు క్లీన్ చేయాలి. అయితే మా ఆయన ఆకలేస్తుంది అన్నారు. నేను ఇవి సర్దుకుంటూనే మరో పక్క అయితే వంట కూడా పూర్తి చేసేసానండి. మార్నింగ్ చేసిన కూర ఉంది అండ్ అన్నం వండేసాను ఇప్పుడు. ఇంకా ఇప్పుడు నేను బెండకాయ పులుసు అయితే పెట్టానండి. సో ఇది వేసుకుని అయితే మేము ఇప్పుడు అన్నం తినేస్తాము. అన్నం తినడం కంప్లీట్ అయిన తర్వాత కాసేపు పిల్లలిద్దరిని చదివిచ్చేసి ఇల్లు సర్దాలి. చూడండి ఎలా ఉందో మా ఇల్లు, ఇలా ఉందండి ఇల్లు.
జస్ట్ అందు కవర్స్లో ఉన్నవన్నీ తీసి క్యాన్లో డబ్బాల్లో వేసి అక్కడ కబోర్డ్స్లో పెట్టుకున్నాను. అదంతా క్లీన్ చేయాలి. అది పిల్లల్ని చదివించడం కంప్లీట్ అయ్యాక నైన్ టెన్ ఆ టైంకి చేసుకుంటాను. రేపు నుంచి షానమ్మకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి అందుకనమాట. సో మేము తిన్నాక మీతో మాట్లాడతానండి.
అయోధ్యలో రాముడికి గుడి కడుతున్నారు కదండి, అందుకనేసి అయోధ్య నుంచి వచ్చారంట. కొన్ని కొన్ని అక్షింతలను అయితే ఇచ్చి మన ఇంట్లో ఉన్న బియ్యంలో కలుపుకోమన్నారు. దేవుడి దగ్గర పెట్టి జనవరి ట్వంటీ టూన పూజ చేయండి, ఐదు దీపాలను వెలిగించండి, ఇల్లంతా ఉంటాయి కదా లైటింగ్స్వి, వాటితో నింపేసేయండి అనేసి చెప్పారనమాట. తీసుకున్నాను నేను కూడాని. ఇంకైతే ఇంకోటి ఇల్లు ఎలా పడితే అలా ఉందండి. వీటన్నిటిని నేను సర్దుకుంటున్నాను. ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇలాగే పని ఉంటుంది. ఎందుకంటే అమ్మ చాలా పప్పలైతే ఇస్తుందండి, పిండి వంటలు అవి చేసి. వాటిని మళ్ళీ నేను జాగ్రత్త పెట్టుకోకపోతే అమ్మ చేసిన కష్టం వృధా, బోల్డ్ మనీ వేస్ట్ కదా. అందుకనేసి వాటన్నిటిని నేను నీట్గా అయితే సర్దుకుంటాను. మా అమ్మ ప్రేమ అనంతమండి. మా అమ్మ ప్రేమని మాటల్లో కూడా నేను చెప్పలేను. మా అమ్మకి ఎంత పెట్టినా సరే ఇంకా నాకు ఏదో పెట్టాలి పెట్టాలి అనేసి కోరుకుంటూ ఉంటుందన్నమాట. నేను అమ్మతో అదే అన్నాను, ఎంత పెడతావమ్మా నాకు, ఇంకా అసలు ఏది ఇమ్మన్నా ఇచ్చేస్తావమ్మా నువ్వు నా కోసం అని అడిగితే, ఏమిచ్చానమ్మా తినడానికే కదా ఇచ్చాను నేను అనేసి అంటదండి. అండ్ ఇంకా మా అమ్మ ఏమంటదంటే, అమ్మ నేను ఉన్నంతకాలమే, నాన్న నేను ఉన్నంతకాలమే మీకు ఏది పెట్టినాని, తర్వాత ఎవరి కుటుంబాలు వాళ్ళకి అయిపోతాయి, ఎవరి బాధ్యతలు వాళ్ళకి వచ్చేస్తాయి అనేసి అంటదనమాట. నిన్న ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, నాకు అసలు అది నచ్చలేదనమాట. ఏమనంటే, అమ్మ నా పుట్టింటి నుంచి నేను ఏమేమి తెచ్చుకున్నాను చూడండి అని ఎప్పుడో ఒక షార్ట్ పెట్టాను కదా, దానికి వచ్చిందనమాట. ఇలాగా చాలామంది అక్క నువ్వు చాలా లక్కీ, నాకు అమ్మ లేదు, మా అమ్మలు నాకు ఇలా పెట్టారు అని ఇలా కామెంట్ పెడితే, అది నేనైతే లక్ అనుకోవట్లేదు, అది అలా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడం ఎంతవరకు కరెక్టు అలా ఇలా అనేసి కామెంట్ పెట్టారండి. ఇప్పుడు మన పుట్టింటోళ్ళు పెట్టారంటే అది నేను కొంచెమైనా కూడా నేను గొప్పగానే చెప్పుకుంటానండి. ఎందుకంటే అది నా పుట్టింటోళ్ళు పెట్టారు. అటు నేను అలా చెప్పుకుంటే అటు నా అత్తింటోళ్ళ దగ్గర నాకు రెస్పెక్టివ్గా ఉంటుందన్నమాట. సో నేను చెప్పుకుంటాను. అండ్ అలా పెట్టింది ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా నేను చాలా సంతోషంగానే తెచ్చుకుంటానండి. మరి మీరు ఎలాగుంటారు అన్నది నాకు తెలియదు, కామెంట్ చేయండి. సో నేనైతే మా డాడీ గురించి వచ్చిన కామెంట్స్ మీరు మంచి మంచి పెట్టారు కదండి, దానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ మా అమ్మకు కూడా ఫోన్లో చెప్పాను అనమాట, అమ్మ నాన్న కాల్ గురించి తెలియదు కదా, ఫస్ట్ టైం వాళ్ళు చూశారు కదా, పాపం కొంతమంది భయపడ్డారంట, ఇంకా కొంతమంది అయితే అలా వదలకండి, మీ నాన్నగారిని హాస్పిటల్కి చూపించండి, తగ్గిపోవాలని అనుకుంటున్నారమ్మా. నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నాను నాన్న కాళ్ళలో ఇంకా పెరగడం తప్పించి తరగడమే చూడలేదు. అంటే పుట్టినప్పటి నుంచి కాదే బాబు, నాన్న చిన్నప్పటి నుంచి ఉంది ఆ కాలు, అది తరగదు, పాపం వాళ్ళకి తెలియక అలా అంటున్నారు అనేసి అమ్మ అంటుందన్నమాట. మీరు ఇంత ప్రేమ చూపించడం చాలా హ్యాపీ ఉందండి. కానీ అది తగ్గదంట, ఎప్పటికీ తగ్గదంటండి. ఇంకా మా నాన్న ఉన్నంతకాలం ఆ పెయిన్ అలాగా భరించాల్సిందే. చూద్దాం, ఆ కిడ్నీ ప్రాబ్లం అన్నది కొంచెం క్యూర్ అయిపోతే మనకి సరిపోతుంది. నాకైతే చాలా స్ట్రాంగ్ నమ్మకం ఉందండి. ఇప్పుడు మనకి ఏదైనా ఒకటి అనిపిస్తుంది అంటే ఒక్కోసారి కీడు శంకిస్తుంది. బట్ నాకు ఎందుకంటే నాకు చాలా పాజిటివ్గా ఉంది. నాన్న ఈజీగా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయినా హ్యాపీగా అలాగే ఉంటారు అని నమ్మకం ఉంది. హ్యాపీ అన్నది ఉండదు, ఎందుకంటే ఆ కాలు బాధను భరించలేరు అనమాట ఆయన. కాకపోతే ప్రాణానికైతే ఏ ఎఫెక్టు ఉండదు. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయితే నాన్న హ్యాపీగానే అలా ఉండగలుగుతారు అనేసి అనుకుంటున్నాను. మా అమ్మకు కూడా సేమ్ నమ్మకం అయితే ఉందండి. ఎందుకంటే మెడిసిన్ వాడిన తర్వాత కొంచెము ఆయాసం తగ్గింది, ఫుడ్ తీసుకోగలుగుతున్నారనమాట. సో మీరు పెట్టిన కామెంట్స్కి ఇంకొకసారి thank you అండి. ఎంత మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము, మేము దేవుడికి ప్రార్థన చేస్తాము, మాకు చాలా బాధగా ఉంది అని ఇలా పెట్టారు కదా. నిజంగా మీ కామెంట్స్తోనే నాకు అర్థమైందండి ఎంత మంచి మనసున్న వాళ్ళు మీరు అనేసి. Thank you so much అండి. Thank you, thank you, thank you. Time అయితే టూ థర్టీ అలా అయిపోతుందండి. వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ ఓ పక్క నిద్ర వచ్చేస్తుంది. మార్నింగ్స్ అయితే ఇంకా నాకు ఎడిటింగ్ కుదరదండి. రేపేం మళ్ళీ పేరెంట్ టీచర్ మీటింగ్స్ ఉంది, ఆ స్కూల్కి వెళ్ళాలా, ఇంకా బయటకి అవి తిరుగుతూ ఉంటాము, డ్యాన్స్ క్లాసులు, ఇలా పిల్లలు ఇంట్లో ఉంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం అవుతుంది అనేసి ఇంకా నైట్ కూర్చుంటాను అనమాట. సాటర్డే సండేస్ ఇంకా నైట్ వాయిస్ ఓవర్ ఇచ్చేస్తే Saturday Sundays morning eleven eleven thirty ఆ టైంకి లేస్తాను నేను, అంత ఫుల్గా నిద్రపోతాను అనమాట. ఇప్పుడు మనకి దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు అనుకోండి, దాన్ని మనము చక్కగా సద్వినియోగం చేసుకోవాలండి. నేను ఇలాగే చేస్తాను, ఇలాగే ఫాలో అవుతానంటే మనకు అవ్వదనమాట. మనము ఎప్పటి నుంచో ఒక దానికోసం వెయిట్ చేస్తున్నప్పుడు దాన్ని నెరవేర్చుకొని దేవుడు ఒక టైం ఇచ్చినప్పుడు మనము నెరవేర్చుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అనేసి త్రీ ఇయర్స్గా వెయిట్ చేస్తున్నాను. నాకు ఇప్పుడిప్పుడు దేవుడు టైం ఇచ్చాడు. ఇప్పుడు ఈ టైం నేను యూటిలైజ్ చేసుకోకుండా బతికిచ్చాను అనుకోండి, మళ్ళీ ఛానల్ డౌన్ అయిపోతుంది. అందుకనేసి నేను కంటిన్యూస్గా ఆపకుండా పెడతాను అనమాట. చాలామంది ఛానల్ నేమ్ మార్చే మార్చే డైలీ వ్లాగ్స్ అని పెట్టుకో, లేదా భవానీ ప్రమోషన్స్ అని పెట్టుకో, ఇంకా ఇలా ఇలా అంటున్నారండి. ఇప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేసింది కంటెంట్ కోసమే. అండ్ స్టిల్ వ్లాగ్స్లో కూడా ఏదో ఒకటి నాకు తెలిసిన విషయాన్ని షేర్ చేస్తూనే ఉంటాను. అండ్ నాకు నా ఛానల్ నేమ్ చాలా చాలా ఇష్టమండి. అండ్ ఇప్పుడు ఈ టైంలో నేను నా ఛానల్ నేమ్ మార్చాను అనుకోండి, అది కూడా మన ఛానల్కి చాలా మైనస్ అయిపోతుంది. సో నేనైతే అలాంటి రాంగ్ స్టెప్స్ ఎప్పుడు తీసుకోవాలి అనుకోవట్లేదు. నాకు తెలిసినంత వరకు మీరు నా ఛానల్ త్రూ ఏదో ఒక విషయాన్ని అయితే తెలుసుకుంటారని అనుకుంటాను. ఇక షార్ట్స్ అంటారా, షార్ట్స్లో కంటెంట్ షేర్ చేసే అంత ఏమీ ఉండదండి. ఆ ఇచ్చే ఫిఫ్టీ నైన్ సెకండ్స్లో కంటెంట్ని కుదించి చెప్పడం అయితే పాసిబుల్ కాదు. నేను రేపు మంచి వీడియో అయితే పెడతానండి. అసలు నిజంగా ఇది లైవ్ ఎక్స్పీరియన్స్ అనమాట.
చాలా బాగుంటుంది. రేపు వీడియోని అయితే అసలు స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. నేను నిన్న ట్రైన్ జర్నీ చేశాను కదా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి హైదరాబాదు. ఈ ప్రయాణంలో ఒకరిని మీట్ అయ్యాను. చాలా బాగుంటుంది రేపు వీడియో.